ఇప్పుడు మేయర్గా మీ పాలన తీసుకున్నామంటే కొన్ని విమర్శలు వచ్చాయి అప్పుడు, దానికి ఏం సమాధానం చెప్తారు?
అవి రాజకీయ విమర్శలు. ఇక్కడ విమర్శ చేసేది నా క్యాబిన్లో వచ్చి క్షమించు, అది ఏదో చెప్పారు చేయాలి అంటారు. సో అవన్నీ దాంట్లో చేసిన మంచి విమర్శలే తీసుకుంటా నేను. ఇది మాది ఫేర్వెల్ అప్పుడు ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ డయాస్ పైన క్షమాపణ చెప్పారు. You go and rewind in your ACT channel.
Okay.
ఎవరైతే విమర్శలు చేశారో ఆ రోజు మాకు మా పార్టీ స్టాండ్ కాబట్టి విమర్శ చేశాము, నీ అంత మంచి ఆయన మాకు దొరకడు అని వాళ్ళే చెప్పారు. That's the రాజకీయాలు రకరకాలు, ఎవరిని తల్లిదండ్రులు కానీ వదలరు రాజకీయాల్లో విమర్శలు చేయడంలో అలవాటు అంతే తప్ప we have done so many good things నేరుగా ఉన్నప్పుడు.
నెల్లూరు.